నీ ఊపిరి సాక్షిగా ఎపిసోడ్ 49. ఇక స్టోరీ ఏంటో చూద్దామా? పదండి వెళ్దాం. శ్లోక, కుకింగ్ అయిపోయిందా? బాగా ఆకలేస్తుంది అని అడుగుతూ కిచెన్ ప్లాట్ఫామ్ మీద కూర్చుంటాడు రాజ్. నేనేమైనా కుకింగ్లో ప్రో అనుకుంటున్నావా వితిన్ మినిట్స్లో కుక్ చేయడానికి అని కోపంగా చూస్తూ, నేను కుకింగ్ చేయడం ఫస్ట్ టైం. ఈ వెజ్జెస్ కట్ చేయడానికి నాకు హాఫ్ అన్ అవర్ పడుతుంది. ఇక కుకింగ్ ఫినిష్ అవ్వాలంటే ఇంకెంత టైం పడుతుందో చెప్పలేను. నాకు కుకింగ్ నిజంగా రాదు రాజ్. ఎంత యూట్యూబ్లో చూసి కుక్ చేసినా నేను మంచిగా కుక్ చేయలేను. వచ్చి రాని వంట తినే బదులు రెస్టారెంట్ నుండి ఆర్డర్ చేయొచ్చు కదా. కావాలంటే బిల్ నేనే పే చేస్తాను. ఈ కుకింగ్ అది నా వల్ల కావట్లేదు. ఈ ఆనియన్స్ కట్ చేస్తుంటే కళ్ళ నుండి వాటర్ చూడు ఎలా వస్తున్నాయో. హో గాడ్, ఇంతింతసేపు కిచెన్లో ఉండి కుకింగ్ ఎలా చేస్తారో ఏంటో, నా వల్ల అస్సలు అవ్వడం లేదు అని చెమట పట్టిన మొహాన్ని చేతి వేలతో తుడుచుకుంటూ విసుక్కుంటూ ఉంటుంది. రెస్టారెంట్ నుండి ఆర్డర్ చేయడానికి నా దగ్గర అమౌంట్ లేదని నిన్ను కుక్ చేయమని చెప్పలేదు. నీ చేతులతో కుక్ చేయించుకొని తినాలి అనిపించింది, అందుకే కుక్ చేయమన్నాను. నా కోసం ఇరిటేట్ అవ్వకుండా నవ్వుతూ కుక్ చేయి శ్లోక. గాడిద గుడ్డేం కాదు, ఇదంతా నువ్వు కావాలనే చేస్తున్నావని నాకు బాగా తెలుసురా అని పళ్ళు నూరుతూ, కానీ నీ దగ్గర అడ్డంగా బుక్ అయ్యాను కాబట్టి నోరు మూసుకొని కామ్గా ఉన్నాను. నన్ను ఇంతలా ఇన్సల్ట్ చేసిన నిన్ను మాత్రం ఊరికే వదిలిపెట్టను. చూస్తూ ఉండు, నీ కాళ్ళు చేతులు విరగ్గొట్టకపోతే నా పేరు శ్లోకానే కాదు. ఆ అమ్మా అని అరిచి ఫింగర్ వైపు చూసిన శ్లోకాకి ఫింగర్ దగ్గర స్కిన్ కట్ అయ్యి బ్లడ్ వస్తూ కనిపించగానే నొప్పికి ఏడుస్తూ ఉంటుంది. శ్లోక ఏమైంది అంటూ శ్లోక వైపు చూసిన రాజుకి వెజ్జీస్ కట్ చేస్తూ పొరపాటున నైఫ్ ఫింగర్కి తగిలి ఫింగర్ కాస్త కట్ అయ్యి బ్లడ్ వస్తూ కనిపించగానే ఫాస్ట్గా కిందకి దిగి, ఏ చూసుకొని కట్ చేయాలని తెలియదా అని బ్లడ్ అవుతూ ఉంటే చటుక్కున హ్యాండ్ ట్యాప్ కింద పెట్టాక కూడా బ్లడ్ వస్తూనే ఉంటే శ్లోక ఫింగర్ను నోట్లో పెట్టుకుంటాడు. సడన్గా రాజు చేసిన పనికి ఏడుస్తూ ఉన్న శ్లోక కాస్త బొమ్మలాగా బిగుసుకుపోయి షాక్ అయి చూస్తూ ఉంటుంది. కళ్ళు పెద్దవి చేసి షాక్ అవుతూ చూస్తూ ఉన్న శ్లోకాకి క్షణక్షణానికి హార్ట్ బీట్ పెరిగిపోతూ నుదిటిన పట్టిన చెమట తుడుచుకుంటూ రాజు వైపు చూస్తూ, రాజ్ వదులు అంటూ మాటలు రాక మోగబోతూ ఉన్న గొంతుతో నెమ్మదిగా అడుగుతుంది. అరే ఆగు, ఇలా చేస్తే బ్లడ్ ఆగిపోతుంది, కావాలంటే చూడు అని శ్లోక ఫింగర్ను నోటి నుండి తీస్తూ, చూసావా బ్లడ్ ఆగిపోయింది. అయినా వెజ్జెస్ కట్ చేసేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి, అనవసరంగా ఎంత బ్లడ్ పోయిందో చూడు, ఒక్క క్షణం నా గుండె ఆగిపోయింది తెలుసా, నీకు చిన్న దెబ్బ తగిలినా ఎందుకో నేను భరించలేకపోతున్నాను శ్లోక. అసలేంటి వీడు ఫ్యూ డేస్గా పిచ్చిగా బిహేవ్ చేస్తున్నాడు, నేనంటే వీడికి పడదు, అలాంటిది నా మీద ఇంత కేర్ చూపిస్తున్నాడు, ఎందుకు, ఏమైనా ప్లాన్ చేశాడా లేదా నిజంగానే వీడు మారిపోయాడా అని తనలో తానే ఆలోచిస్తూ ఉంటుంది. ఇది నా గురించి ఆలోచిస్తున్నట్టుంది. ఏంటి నా బిహేవియర్తో కన్ఫ్యూజ్ అయ్యావా? ఇప్పుడేం చూసావే, ముందు ముందు ఇంకా నాలో ఉన్న యాక్టర్ని చూస్తావు. నిన్ను ఆలోచించుకునేలాగా చేశాను అంటే నేను సగం సక్సెస్ అయినట్టే. నాకు ఎక్కువ టైం కూడా లేదు, వీలైనంత త్వరగా నేను పడేయాలి అనుకుంటూ ఫస్ట్ ఎయిడ్ బాక్స్ తీసుకుని వచ్చి కట్టైన ఫింగర్కి ఫస్ట్ ఎయిడ్ చేసి బ్యాండేజ్ వేస్తాడు. శ్లోక రాజు వైపు చూస్తూ అక్కడి నుండి వెళ్ళబోతుంది.
ఆగు శ్లోక, నీకు ఫింగర్ కట్ అయింది కదా, సో నీకు నేను హెల్ప్ చేస్తాను, ఇద్దరం కలిసి చేస్తే త్వరగా ఫినిష్ అయిపోతుంది అంటూ శ్లోక ఆన్సర్ వినకముందే శ్లోకాను ముందుకు తిప్పి తన భుజం మీద గడ్డమానిచ్చి శ్లోక రెండు చేతుల మీద తన రెండు చేతులు ఉంచుతాడు. రాజు ఊపిరి వెచ్చక తన మెడను తాకుతూ ఉంటే శ్లోక చేతులు వణుకుతూ ఉంటాయి. ఏం చే శ్లోక నోటి నుండి మాట బయటకు వచ్చేలోపే ష్, మాట్లాడకుండా కాన్సన్ట్రేట్ ఆన్ కుకింగ్. ఇప్పుడు నేను ఎలా చేస్తానో ఎలా కుక్ చేస్తానో చూడు. ఆఫ్టర్ that ఎప్పుడైనా నిన్ను చికెన్ బిర్యానీ అడిగితే నువ్వు నాకు ఇలాగే ఉండి టేస్టీగా చేసి పెట్టాలి, గాట్ it? రాజు పెదాలు తన చెవికి తాకుతూ ఉంటే శ్లోక చేతులు మాత్రమే కాదు పెదాలు కూడా వణుకుతూ ఉంటాయి. రాజు ఇంటెన్సిటీ వాయిస్కి శ్లోకాకి నోట్లో నుండి మాటలు కూడా రావట్లేదు. రాజు తనను ఎలా తిప్పుతుంటే అలా తిరుగుతూ తన బాడీ అండ్ మైండ్ని రాజుకిచ్చేసి గంట పాటు రాజు చేతుల్లో ప్రాణం లేని బొమ్మగా అవుతుంది. వావ్, అరోమాకే పొట్ట ఫుల్ అయిపోయింది, ఆగు నీకే ఫస్ట్ టేస్ట్ చేయిస్తాను అని దమ్మవ్వగాని బిర్యానీను ప్లేట్లోకి సర్వ్ చేసి స్పూన్ తీసుకుంటూ తన వైపు చూస్తూ ఉన్న శ్లోక నడుము పట్టుకుని ఎత్తి కిచెన్ ప్లాట్ఫామ్ మీద కూర్చోపెడతాడు. రాజ్ టచ్తో కాన్షియస్లోకి వచ్చిన శ్లోక కోపంగా కిందకి దిగబోతూ ఉంటే, ఈ ఎక్కడికి దిగుతున్నావు, ఫస్ట్ బిర్యానీ టేస్ట్ చేసి ఎలా ఉందో చెప్పు, అసలే చాలా డేస్ తర్వాత బిర్యానీ చేశాను అంటూ వేడిగా పొగలు కక్కుతూ ఉన్న బిర్యానీను స్పూన్తో తీసుకుని ఉఫ్ఫు ఉఫ్ఫు అని ఊదుతూ శ్లోక నోటి దగ్గర పెడతాడు. నాకు ఆకలిగా లేదు అని మొహాన్ని కోపంగా పక్కకు తిప్పుకుంటూ, నువ్వు కాస్త అడ్డు జరిగితే నేను హాల్లోకి వెళ్తాను, కిచెన్లో చాలా చిరాగ్గా ఉంది, ఇక్కడ ఏసీ పెట్టించొచ్చు కదా, చూడు ఎంత సఫకేటింగ్గా ఉందో, హో గాడ్ అని చేత్తో గాలి ఊదుకుంటూ ఉంటుంది. నేను ఎప్పుడూ చాలా రేర్గా ఒకసారి కుక్ చేస్తాను శ్లోక, అందుకే పెట్టించలేదు, బట్ don't worry fan ఉంది అని ఫ్యాన్ స్విచ్ వేశాక, ఇప్పుడు ఓకే కదా, కమ్ have it, చాలా కష్టపడి చేశాను కదా, టేస్ట్ చేసి ఎలా ఉందో చెప్పు, నేను బిర్యానీ సూపర్గా చేస్తాను, నువ్వు ధైర్యంగా తినొచ్చు అని నవ్వుతూ స్పూన్ శ్లోక నోటి దగ్గర పెడతాడు. శ్లోక కోపంగా స్పూన్ నేల మీదకి విసిరికొట్టగానే స్పూన్లో ఉన్న బిర్యానీ రైస్ మొత్తం ఫ్లోర్ మీద పరుచుకుంటాది. అది చూసిన రాజు శ్లోక వైపు సీరియస్గా చూస్తూ ఉంటాడు. శ్లోక కూడా రాజుకి ఏ మాత్రం తీసిపోకుండా కోపంగా చూస్తూ, ఏంట్రా చూస్తుంటే చాలా ఓవర్ యాక్షన్ చేస్తున్నావు, అసలు నీ గురించి నువ్వేమనుకుంటున్నావు, what you think about yourself, హా? యాక్టింగ్ బాగానే చేస్తున్నావు, బట్ ఈ కమల్ హాసన్ యాక్టింగ్ చేయడానికి నువ్వు వేరే అమ్మాయిని చూసుకో, నా ముందు ఇలాంటి పిల్లబచ్చ వేషాలు వెయ్యకు, ఎందుకంటే నీలాంటి వాళ్ళని నేను చాలా మందిని చూశాను, డైలీ నీలాగా ఎంతో మంది నాకు కాలేజీలో ప్రపోజ్ చేస్తూ ఉంటారు, అంతదాకా ఎందుకు, మా లెక్చరర్స్ కూడా నేను వాళ్ళ వైపు చూస్తే చాలు అని చూస్తూ ఉంటారు, బట్ ఈ శ్లోక ఎవ్వరికీ పడదు, నన్ను పడేయాలి అంటే వాడు చాలా హైట్స్లో ఉండాలి, అర్థమవుతుందా? సో అనవసరంగా ట్రయల్స్ వేసి నీ టైం మొత్తం వేస్ట్ చేసుకోకు, నన్ను చూస్తేనే అంత ఎత్తున లేచే నువ్వు నాతో ఇలా కూల్గా మాట్లాడుతున్నప్పుడు నాలో డౌట్ స్టార్ట్ అయింది మిస్టర్ స్వరాజ్. నువ్వు ఎంత ట్రై చేసినా ఈ శ్లోకాన్ని నువ్వు రీచ్ అవ్వలేవు. So don't waste your time అని కిందకి దిగుతూ, నీ కాన్సన్ట్రేషన్ నా మీద కాకుండా నీ చెల్లిని ఎలా మీ ఇంటికి తెచ్చుకోవాలి అని ఆలోచించు. ఎందుకంటే అది మా అన్నయ్యతో డీప్గా లవ్లో ఉంది. నువ్వు ఇంకా లేట్ చేస్తే అది మీ ఇంటికి చచ్చినా రాదు. కాబట్టి నువ్వు భూమి గురించి ఆలోచించు, అర్థమవుతుందా అంటూ రాజు కాలర్ సరిచేస్తూ తన వైపు పొగరుగా చూస్తూ నవ్వుతూ చూస్తూ ఉంటుంది. నువ్వు చెప్పింది అర్థమై కాక నేనంటే అర్థమయ్యే నువ్వు అర్థం కాని నన్ను అర్థమైందా అని అడిగితే అర్థం కాని నేను అర్థమైన నీకు అర్థం కాలేదని నీకు అర్థమయ్యేలా ఎలా చెప్పాలి శ్లోక అంటూ ఇన్నోసెంట్గా మొహాన్ని పెట్టుకుంటూ చెప్తాడు రాజ్. వాట్, అసలేం చెప్పావు నువ్వు? అది తెలుగేనా? అసలు ఒక్క ముక్క కూడా అర్థం కాలేదు. అర్థం అవ్వలేదా? పోనీ ఇంకోసారి చెప్పనా? అర్థమైనా కాక అక్కర్లేదు, నీకు అర్థమైంది కదా, it's enough. నాకు బాగా ఆకలేస్తుంది, అసలే నీతో మాట్లాడి ఎనర్జీ మొత్తం వేస్ట్ చేశాను అంటూ రాజ్ చేతిలోని ప్లేట్ లాక్కొని హాల్లోకి వెళ్ళిపోతుంది. వెళ్తున్న శ్లోకాన్ని చూసిన రాజ్ నవ్వుకుంటూ, నాకు తెలిసే నువ్వు పెద్ద కంచువని, అంత ఈజీగా నువ్వు నాకు పడవని కూడా నాకు బాగా తెలుసు. కానీ నిన్ను ఖచ్చితంగా పడేస్తా, చూస్తూ ఉండు. నన్ను వద్దు అని చెప్పిన నీతోనే నేను లేకపోతే నువ్వు ఉండలేను అనే పొజిషన్కి తీసుకుని వచ్చి అప్పుడు నేనంటే ఏంటో అంటే నీకు ఏం చెయ్యగలనో నీకు లైవ్లో చూపిస్తా. రాజు కూడా బిర్యానీ ప్లేట్లో సర్వ్ చేసుకుని వెళ్ళి శ్లోక పక్కనే కూర్చుంటూ, how is it శ్లోక, నీకు నచ్చిందా అంటూ నవ్వుతూ బిర్యానీ టేస్ట్ గురించి అడుగుతాడు. నువ్వు చెప్పినంత టేస్టీగా ఏం లేదు, జస్ట్ యావరేజ్. నీకంటే మా కుక్నే బాగా చేస్తుందిలే, తప్పక తింటున్నా అని వెటకారంగా చెప్పి, ఒక షెఫ్ కుక్ చేసినట్టు వీడు ఇంత పర్ఫెక్ట్గా ఎలా కుక్ చేశాడు, రెస్టారెంట్లో కూడా ఇంత టేస్టీగా చెయ్యరు అని మనసులో అనుకుంటూ, ఇంత బిల్డప్ ఇచ్చి వీడి ముందు కూర్చొని ఇలా పందిలాగా తింటే వీడు నన్ను ఖచ్చితంగా ఆడేసుకుంటాడు, ఇప్పుడు ఏం చేద్దాం అనుకుంటూ, ఎస్ ఇలా చేస్తే మన రేంజ్ కూడా తగ్గదు అనుకొని, చిచి యాక్ అస్సలు బాలేదు అని చిరాగ్గా మొహాన్ని పెట్టుకొని, కుక్ చేయడానికి రాకపోతే నాలాగా సైలెంట్గా ఉండాలి, ఎందుకు అనవసరంగా బిల్డప్ ఇచ్చావు, ఛ దీన్ని తిని అనవసరంగా నా నోరు మొత్తం పాడైపోయింది అని కోపంగా కిచెన్లోకి వెళ్తుంది. ఇదేంటి ఇప్పటి వరకు పందికొక్కులాగా తిని నేను రాగానే చైల్డ్ ఆర్టిస్ట్ లాగా ఓవర్ యాక్షన్ చేస్తుంది, ఎక్కడో ఏదో తేడా కొడుతుంది అనుకుంటూ శ్లోక వెనక కిచెన్లోకి వెళ్ళి చూసిన రాజ్ వాల్కి ఆనుకొని హ్యాండ్స్ ఫోల్డ్ చేసుకుని చూస్తూ ఉంటాడు. శ్లోక ప్లేట్ నిండా బిర్యానీ పెట్టుకొని చాటున నిల్చుకొని నోట్లో బిర్యానీ బుగ్గల నిండా కుక్కుకొని అని సౌండ్ చేస్తూ బిర్యానీని ఎంజాయ్ చేస్తూ తినడం చూసిన రాజ్ నోటితో విజిల్ వేస్తూ, ఆహాహా ఏం యాక్ట్ చేసావే, నాకు తెలిసే నువ్వు పెద్ద ముదురువని, అక్కడ బిర్యానీ కుక్కలు కూడా తినరు అని చెప్పి అంత బిల్డప్ ఇచ్చి ఇక్కడ ఊర కుక్కలాగా తింటున్నావు అనగానే శ్లోక రాజుని చూసి షాక్ అవుతూ అలాగే బుగ్గల నిండా బిర్యానీ పెట్టుకొని హిహీ అని నవ్వుతూ తనని కుక్క అన్నందుకు రాజు వైపు సీరియస్గా చూస్తూ ఉంటుంది.
ఇది Raj and Shloka special episode. Hope you like this episode. మీకు ఇద్దరిలో ఎవరు బాగా ఇష్టం అండ్ ఎందుకు ఇష్టం కూడా కామెంట్లో చెప్పండి. నెక్స్ట్ ఎపిసోడ్లో భూమి అండ్ మహాన్ని కవర్ చేసేద్దాం. అన్నట్టు అడగడం మర్చిపోయాను, ఇంతకీ మీకు స్టోరీలో ఏ క్యారెక్టర్ బాగా కనెక్ట్ అయ్యారు? అసలు మీకు స్టోరీ గుర్తుందా? చాలా గ్యాప్ వచ్చేసింది కదా. సో ఈ ఎపిసోడ్ ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేసి హైప్ ఇవ్వండి. Thank you for watching.